Good morning students, నేను మీ గణేష్ సార్. ఇక్కడ మనకి రేఖాగణితానికి సంబంధించి దాదాపుగా మనకి రెండు వందల పద్దెనిమిది క్వశ్చన్లు అనేవి, పంతొమ్మిది క్వశ్చన్లు అనేవి Telugu academy book A P government release చేయడం జరిగింది, అందులో ఇవ్వడం జరిగింది. ఈ క్వశ్చన్స్లో దాదాపుగా ఎయిటీ ఫైవ్ పర్సెంటేజ్ క్వశ్చన్స్ అనేవి మనకి గతంలో ప్రీవియస్గా జరిగినటువంటి రెండు వేల ఇరవై ఐదు మెగా డిఎస్సిలో, ఏపీ మెగా డిఎస్సిలో ఇవ్వడం జరిగింది. కాబట్టి స్కూల్ అసిస్టెంట్ కావచ్చు, ఎస్జిటి కావచ్చు, ఈ మ్యాథ్స్ క్వశ్చన్స్ అన్నీ కూడా మనకి చాలా యూస్ఫుల్గా ఉంటాయి అనే ఉద్దేశంతో ఈ క్లాసులు అనేది నిర్వహించడం జరిగింది. రాబోయే కాలంలో నిర్వహించబోయే TET కావచ్చు, DSC కావచ్చు, ఏదైనా కావచ్చు, మనకి మ్యాథ్స్లో థర్టీకి థర్టీ మెథడాలజీ ప్లస్ కంటెంట్ థర్టీకి థర్టీ సాధించాలంటే ఈ బుక్లో ఉన్న ప్రతి క్వశ్చన్ కూడా మీరు చేయగలిగినట్టయితే మీ ఎగ్జామ్ హాల్లో మీరు చాలా ఈజీగా మీరు చేయగలుగుతారు. అయితే ఈ క్వశ్చన్ చూసినట్టయితే చూడండి, ఫస్ట్ క్వశ్చన్. రెండు, ఇంకో ముఖ్య విషయం ఏంటంటే ఈ క్లాసులన్నీ కూడా మీకోసం నిర్వహించబడుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మీరు ఒక పది మంది స్టూడెంట్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్టయితే నేను అప్లోడ్ చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. నేను ప్రతిరోజు కూడా టెన్ క్వశ్చన్స్ అప్లోడ్ చేయడం జరుగుతుంది. కంప్లీట్గా ఏపీ అకాడమీ బుక్కు డిఎస్సికి రిలీజ్ చేయడం జరిగింది. స్కూల్ ఎస్జీ స్కూల్ అసిస్టెంట్కి సంబంధించి మ్యాథ్స్, ఎస్జిటికి సంబంధించి మ్యాథ్స్, రెండు బుక్లు కూడా కంప్లీట్గా మీకు ఎక్స్ప్లెనేషన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ చూడండి, రెండు ఏకకేంద్ర వృత్తాలకు గీయగల ఉమ్మడి స్పర్శరేఖల సంఖ్య అని అన్నాడు. ఏకకేంద్ర వృత్తాలంటే ఒకే కేంద్రం కలిగినటువంటి ఒకే కేంద్రం కలిగినటువంటి రెండు వృత్తాలు. ఈ రెండు వృత్తాలకి మనము ఉమ్మడి స్పర్శరేఖల సంఖ్య గీయలేం, ఉమ్మడి స్పర్శరేఖలు గీయలేం. ప్రత్యక్ష అవ్వచ్చు, తిర్యక అవ్వచ్చు, ఏదైనా సరే గీయలేం. కాబట్టి సున్నా స్పర్శరేఖలు ఉంటాయి. Option two is right answer. రెండు వృత్తాలు అంతరంగా ఒక బిందువు వద్ద అంతరంగా ఒక బిందువు వద్ద స్పృశించుకుంటే, రెండు వృత్తాలు ఈ విధంగా అంతరంగా ఒక బిందువు వద్ద స్పృశించుకుంటే, ఇలా ఒక బిందువు వద్ద స్పృశించుకుంటే వాటికి గీయల గీయగల ఉమ్మడి స్పర్శరేఖల సంఖ్య ఒకే ఒకటి ఉమ్మడి స్పర్శరేఖను గీయగలం. అది second option is right answer. ఈ ఉమ్మడి స్పర్శరేఖనే ప్రత్యక్ష ఉమ్మడి స్పర్శరేఖ అంటారు.
అంటే తిరిగి ఆ స్పర్శరేఖకు ఒకే వైపున రెండు వృత్తాలు ఉన్నాయి కాబట్టి ప్రత్యక్ష ఉమ్మడి స్పర్శరేఖ అని పిలుస్తారనమాట దీన్ని. ఈ ఈ దీనికి ఒకే ఒక గీయగలం కాబట్టి ఒకటి ఆన్సర్ అవుతుంది. అంటే option two is right answer అవుతుంది. రెండు వందల పదమూడు చూడండి. రెండు వృత్తాలు పరస్పరం బాహ్యంగా ఒక బిందువు వద్ద స్పృశించుకుంటాయి. ఈ విధంగా ఒక వృత్తం ఇది, ఇంకొక వృత్తం ఈ విధంగా ఒక బిందువు వద్ద స్పృశించుకుంటుంది. దీని వ్యాసార్థం అనేది క్యాపిటల్ are, దీని వ్యాసార్థం అనేది స్మాల్ are. అంటే ఈ రెండు వృత్త కేంద్రాల మధ్య దూరం, ఇది సి వన్, ఇది సెంటర్ టూ సి టూ, కేంద్రాల మధ్య దూరం capital R plus small R. ఇక్కడ చూడండి, వాటి వ్యాసార్థాలు వరుసగా క్యాపిటల్ are small are అనేసి ఇచ్చాడు. వాటికి గీయబడిన ఉమ్మడి స్పర్శరేఖ పొడవు, ఈ రెండిటికి గీయబడినటువంటి ఉమ్మడి స్పర్శరేఖ పొడవు ఇక్కడి నుంచి ఇక్కడికి ఏమవుతుంది, ఏబి ఎంత అని అడిగాడు. ఈ ఉమ్మడి స్పర్శరేఖ పొడవు ఏబికి ఫార్ములా ఏంటంటే root over D square minus capital R minus small R whole square. ఇది ఉమ్మడి స్పర్శరేఖకి ఫార్ములా అన్నమాట. ప్రత్యక్ష ఉమ్మడి స్పర్శరేఖ పొడవుకి ఫార్ములా. డి స్క్వేర్ అంటే ఏంటంటే రెండు కేంద్రకాల మధ్య దూరం, రెండు సెంటర్స్ మధ్య దూరం అనమాట. That equal to root over ఏమవుతుంది, ఆర్ ప్లస్ are, రెండు సెంటర్స్ మధ్య దూరం బై హోల్ స్క్వేర్. అంటే డి అంటే ఈ సి వన్కి సి టూకి, అంటే సెంటర్ వన్ సెంటర్ టూకి మధ్య దూరం అనమాట. ఇది ఆర్ ప్లస్ are అవుతుంది. ఇది క్యాపిటల్ are, ఇది స్మాల్ are కాబట్టి ఆర్ ప్లస్ are అవుతుంది. Minus capital R minus small R whole square. ఇప్పుడు దీన్ని ఏం చేస్తాం, రూట్ ఓవర్ ఇది R square plus small R square plus two capital R small R minus, ఇది బ్రాకెట్ పెట్టాలి దీనికి, దీనికి కూడా బ్రాకెట్ పెడదాం. ఇప్పుడు ఏమవుతుంది, ఇది capital R square plus small R square minus two capital R into small R. ఇప్పుడు చూడండి, ఇది ఆర్ స్క్వేర్, ఇది మైనస్ are square అవుతుంది, పోయింది. ఇది స్మాల్ are square, ఇది మైనస్ are square పోయింది. ఇది two into capital R small R minus into minus plus, ఇది two R capital R small R, ఇది two capital R small R కలిపినట్టయితే square root of four capital R small R. ఇది ప్రత్యక్ష ఉమ్మడి స్పర్శరేఖ పొడవు రావడం జరిగింది. ఎంత వచ్చింది A B value? Square root of four into capital R into small R. ఇక్కడ మనకి స్క్వేర్ రూట్ అనేది మిస్ అయింది కాబట్టి option four is right answer అవుతుంది. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. పటంలో జ్యాలు ఖండన బిందువు ఓ, ఇది ఇదొక జ్యా, ఇదొక జ్యా. ఈ రెండు జ్యాల ఖండన బిందువు ఓ అయినా ఎక్స్ విలువ ఎంత అని అడిగాడు. ఇక్కడ చాలా జాగ్రత్తగా గమనించాలి. ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఉన్న డిస్టెన్స్ ఇది ఎక్స్ ప్లస్ టూ. ఈ ఓ నుంచి ఇక్కడికున్న డిస్టెన్స్ సిక్స్టీన్ అనమాట. మరి ఈ డిస్టెన్స్ అనేది ఎక్స్, మరి ఈ డిస్టెన్స్ అనేది ట్వంటీ ఫోర్. అప్పుడు ఏం చేయాలి? ఈ సిక్స్టీను ఈ ఎక్స్ ప్లస్ టూ మల్టిప్లై చేయాలి. అంటే sixteen into x plus two that equal to x into twenty four, x into twenty four, x into twenty four అంటే twenty four x that equal to sixteen one sixteen into x అంటే sixteen x, sixteen two జా థర్టీ టూ. ఇప్పుడు ఈ సిక్స్టీన్ ఎక్స్ ఇటేపు వస్తే twenty four x minus sixteen x that equal to thirty two. Eight x equal to subtraction చేసాం అనుకోండి, eight x equal to thirty two, x equal to thirty two by eight, eight one జా ఎయిట్ ఫోర్ జా, అంటే ఎక్స్ ఈక్వల్ టు ఎంత వచ్చింది? ఫోర్ సెంటీమీటర్స్ రావడం జరిగింది. ఎక్స్ విలువ ఎంత అన్నాడు? Four. Third option is right answer. Next కొంచెం చూడండి. ఏబిసిడి చక్రీయ చతుర్భుజం. ఏ మరియు బి వద్ద గీచిన స్పర్శ రేఖలు స్పర్శ రేఖలు పి వద్ద ఖండించుకున్నవి. Angle A B C equal to hundred degrees అయినా యాంగిల్ ఏపిసి ఎంత అని అడిగారు. ఏం లేదు చూడండి, ఇప్పుడు మనకి ఈ క్వశ్చన్లో చక్రీయ చతుర్భుజం అంట. చక్రీయ చతుర్భుజం అంటే ఈ చతుర్భుజం యొక్క శీర్షాలను, నాలుగు శీర్షాలను కూడా తాకుతూ ఒక వృత్తాన్ని గీయడం జరిగింది. అలా గీసినట్టయితే ఆ చతుర్భుజాన్ని చక్రీయ చతుర్భుజం అని అంటారు. ఇప్పుడు ఏం లేదు, ఏ దగ్గర నుంచి ఒక స్పర్శరేఖని ఏ బిందువు గుండా ఒక స్పర్శరేఖని ఇలా గీయాలి, అదేవిధంగా సి దగ్గర నుంచి కూడా ఒక స్పర్శరేఖని ఈ విధంగా గీయాలి. ఆ రెండు కలిసే ప్లేసు ఇక్కడ ఎంత కోణం చేస్తుంది యాంగిల్, ఆ రెండు కలిసే ప్లేసే ఇది పి అన్నమాట. ఈ బిందువుని పి అని పిలుస్తాం. అప్పుడు యాంగిల్ ఏపిసి ఎంత అని అడిగారు. ఏపిసి వాల్యూ ఎంత అనేసి మనకి అడగడం జరిగింది. అప్పుడు ఈ యాంగిల్ ఏపీసీ అనేది తీటా అనుకుందాం. తీటా అనుకున్నట్టయితే దీని వాల్యూ అనేది ఎంత అవుతుంది? ఇక్కడ తీటా ఉన్నట్టయితే ఇక్కడ వచ్చే యాంగిల్ అనేది ninety plus theta by two అవుతుందన్నమాట. అంటే ఇక్కడ తీటా ఉన్నట్టయితే ఇక్కడ ninety plus theta by two ఉంటుందన్నమాట అని విషయం మనకు తెలియాలి. అంటే ఈ ninety plus theta by two దేనికి ఈక్వల్? హండ్రెడ్ డిగ్రీస్కి equal. Ninety plus theta by two equal to hundred. ఈ హండ్రెడ్ వైపు నైంటీ వచ్చింది అనుకోండి, theta by two equal to hundred minus ninety అంటే టెన్. తీటా ఈక్వల్ టు ఈ టూ అనేది దీన్ని మల్టిప్లై చేస్తే టూ టెన్ జా ట్వంటీ డిగ్రీస్. అంటే తీటా అనేది ఇక్కడ టెన్ డిగ్రీస్ ఉన్నట్టయితే ఇక్కడ హండ్రెడ్ డిగ్రీస్ ఉంటుందన్నమాట. ఇక్కడ టెన్ డిగ్రీస్ ఉన్నట్టయితే ninety plus sorry twenty, theta value ఎంత ట్వంటీ, అంటే ఇది ట్వంటీ అనమాట. నైంటీ ప్లస్ ఇక్కడ ట్వంటీ ఉంది కదా, ట్వంటీలో సగం అంటే టెన్, నైంటీకి టెన్ కలిపితే హండ్రెడ్, ఇదిగోండి హండ్రెడ్ రావడం జరిగింది. ఇక్కడ తీటా ఉన్నట్టయితే ఇక్కడ ninety plus theta by two ఉంటుందన్నమాట. అది రిలేషన్. ఆ రిలేషన్ అనేది మనము గుర్తించుకోవాలి. గుర్తించుకున్నట్టయితే ఈ క్వశ్చన్కి ఆన్సర్ చేయగలుగుతాం. అప్పుడు తీటా ఇక్కడ ఉండే కోణం ఎంత అవుతుంది? Angle A P C twenty degrees. Third option is right answer. Next question, పటంలో యాంగిల్ సిబిడి వాల్యూ ఎంత? సిబిడి సిబిడి ఈ వాల్యూ ఎంత అని అడిగాడు. చాలా ఈజీగా చేయొచ్చు చూడండి. ఇది హండ్రెడ్ అయితే ఇదేమవుతుంది? దాంట్లో సగం అవుతుంది ఫిఫ్టీ. ఇది ఫిఫ్టీ అయితే ఇదేమవుతుంది? ఇది ఫిఫ్టీ అయితే అంటే చక్రీయ చతుర్భుజం అయితే ఈ ఇక్కడ పి దగ్గర ఉన్న కోణము బి దగ్గర ఉన్న కోణం కలిపితే వన్ ఎయిటీ డిగ్రీస్ కావాలి. ఇది ఫిఫ్టీ అయితే ఇది వన్ థర్టీ. ఇది వన్ థర్టీ అయితే ఈ శీర్ష ఈ ఈ సైడ్ని ఇలాగా పొడిగించినట్టయితే ఇది బాహ్య కోణం అవుతుంది. ఈ బాహ్య కోణం అనేది దేనికి ఈక్వల్ అవుతుంది? ఇక్కడ చూడండి, ఒక సరళ కోణాన్ని ఏర్పరచాలి. ఇది వన్ థర్టీ అయితే ఇది ఖచ్చితంగా ఫిఫ్టీ అవ్వాలి. ఫిఫ్టీ అయితేనే సరళ కోణం వన్ ఎయిటీ అవుతుంది. అంటే ఈ కోణం అనేది ఫిఫ్టీ డిగ్రీస్. ఎక్కడుంది? Second option is right answer. Next question చూడండి, రెండు వందల పదిహేడో క్వశ్చన్. యాంగిల్ పీటీక్యూ వాల్యూ ఎంత అని అడిగాడు. యాంగిల్ పీటీక్యూ అనే వాల్యూ ఎంత అని అడిగాడు. పీటీక్యూ అంటే ఈ యాంగిల్ అడిగాడు. ఇక్కడ తీటా ఉన్నట్టయితే ఈ యాంగిల్ ఏమవుతుందో తెలుసా? ఇక్కడ angle ninety minus theta by two అవుతుంది. ఆ ninety minus theta by two ఇక్కడ సెవెంటీ అని ఇవ్వబడ్డది. Ninety minus theta by two అనేది సెవెంటీ అని ఇవ్వబడ్డది. ఆ సెవెంటీ ఇటేపు వస్తే ninety minus seventy equal to theta by two అనేది ఇటేపు వస్తే ప్లస్ తీటా బై టూ. నైంటీలో సెవెంటీ పోతే twenty, twenty equal to theta by two. ఈ టూ ఇటేపు వెళ్తే మల్టిప్లై చేస్తుంది తీటా ఈక్వల్ టు ఫార్టీ. అంటే ఇక్కడ వచ్చే యాంగిల్ ఫార్టీ అయితే ఇక్కడ వచ్చే యాంగిల్ సెవెంటీ అవుతుంది. ఇక్కడ వచ్చే యాంగిల్ తీటా అయితే ఇక్కడ వచ్చే angle ninety minus theta by two అవుతుంది. ఈ రిలేషన్ అనేది ఎక్కడ ఏ యాంగిల్ ఎంత ఉంటే వస్తుంది అనేది తెలియాలి మనకి. అంటే ఇప్పుడు మన ఆన్సర్ ఏమైంది? ఫార్టీ డిగ్రీస్ అనమాట. యాంగిల్ పీటీక్యూ అనేది ఫార్టీ డిగ్రీస్. ఎక్కడుంది option? Third option is right answer. అసలు ఇక్కడ రిలేషన్ ఏ విధంగా ఉంటుందో ప్రీవియస్ క్లాస్లో మీకు చెప్పడం జరిగింది. మరలా ఒకసారి చెప్తున్నాను, చాలా జాగ్రత్తగా చూడండి.
ఇక్కడ మనకి యాంగిల్ పీటీక్యూ తీటా అయినట్టయితే ఎక్కడెక్కడ ఏ కోణాలు అవుతాయో చెప్తాను చూడండి. ఇది తీటా అయినట్టయితే ఈ కోణం అనేది మనకి ninety minus theta by two అవుతుంది. ఇన్ కేస్ ఈ యాంగిల్ అడిగాడు అనుకోండి, ఇలా ఈ యాంగిల్ అడిగాడు అనుకోండి, ఈ యాంగిల్ అనేది ఏమవుతుందంటే theta plus ninety plus theta by two అవుతుంది. ఇన్ కేస్ సెంటర్ దగ్గర ఉన్న యాంగిల్ అడిగాడు అనుకోండి, ఇలా ఇలా ఈ యాంగిల్ అడిగాడు అనుకోండి, సెంటర్ ఇది సి ఓ అనమాట సెంటర్. ఈ సెంటర్ దగ్గర ఉన్న యాంగిల్ అడిగితే ఏం చేయాలి? One eighty minus theta by two. ఇక్కడ తీటా ఉన్నట్టయితే సెంటర్ దగ్గర one eighty minus theta by two, ఇక్కడ తీటా ఉన్నట్టయితే ఇక్కడ యాంగిల్ అనేది ninety minus theta by two, ఇక్కడ తీటా ఉన్నట్టయితే ఇక్కడ వచ్చే యాంగిల్ అనేది theta plus ninety by two. ఈ రిలేషన్స్ అనేవి ఈ మూడు ఈ నాలుగు రిలేషన్స్ అనేవి మనకు తెలిసినట్టయితే చాలా ఈజీగా ఇటువంటి క్వశ్చన్స్ చేయొచ్చు. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. ఓ కేంద్రంగా గల వృత్తానికి బాహ్య బిందువు ఇది పి. పి నుండి గీచిన స్పర్శరేఖలు పిఏ పిబి. ఈ పిఏ పిబిలు ఎయిట్ సెంటీమీటర్స్, ఇది ఎయిట్ సెంటీమీటర్సే, ఇది ఎయిట్ సెంటీమీటర్స్. ఓకే, అయితే యాంగిల్ ఏపీబి ఏపీబి ఇదంతా అరవై డిగ్రీలు, ఇది అరవై డిగ్రీలు అని ఇచ్చాడు. ఏబి ఎంత అని అడిగాడు, ఈ ఏబి ఎంత అని అడుగుతున్నాడు. ఇప్పుడు ఏపీబి అనేది ఒక త్రిభుజం. ఈ త్రిభుజంలో ఈ భుజం ఈ భుజము ఈ భుజము సమానం. ఈ సమాన భుజాలకు ఎదురుగా ఉన్న కోణాలు కూడా సమానమే, ఈ కోణము ఈ కోణం. ఇది అరవై డిగ్రీలు అయిపోయిందంటే ఈ రెండు సమానం అంటే ఖచ్చితంగా ఇది కూడా అరవై కావాలి, ఇది కూడా అరవైయే కావాలి. చూడండి, ఈ కోణం అరవయే, ఈ కోణం అరవై, ఈ కోణం అరవై అయితే అన్ని భుజాలు కూడా సమానంగా ఉండాలి. మూడు కోణాలు సమానమైతే మూడు భుజాలు సమానం. అప్పుడు ఈ రెండు భుజాలు ఆల్రెడీ సమానం ఎనిమిది సెంటీమీటర్లు, ఇది కూడా ఏమవుతుంది, ఏబి కూడా ఎయిట్ సెంటీమీటర్స్ అవుతుంది. అంటే ఏబి ఎంత అడిగాడు, ఎనిమిది సెంటీమీటర్లు. Option one is right answer. Next question చూడండి, ఇది కూడా చాలా ఈజీగా చేయొచ్చు. పటం ఓ వృత్త కేంద్రం, ఓ అనేది వృత్త కేంద్రం, టిఏఎస్ టిఏఎస్ అనేది స్పర్శరేఖ అయినా యాంగిల్ ఏసిబి ఏసిబి ఈ యాంగిల్ అడుగుతున్నారు. చూడండి, ఇది వృత్త వ్యాసార్థమే, ఇది వృత్త వ్యాసార్థమే, ఈ వ్యాసార్థాలు సమానం. యాంగిల్ ట్రయాంగిల్ ఏఓబి ఒక ట్రయాంగిల్లో ఈ వ్యాసార్థము ఇది వ్యాసార్థమే సమానం. సమానమైనప్పుడు సమాన భుజాలకు ఎదురుగా ఉన్న కోణాలు సమానం. ఇది ఇరవై నాలుగు అయితే ఇది కూడా ఇరవై నాలుగే. మరి ఈ ఏఓబి త్రిభుజంలో ఇది ఇరవై నాలుగు, ఇది ఇరవై నాలుగు అయిపోయింది, ఇది ఎంత అవుతుంది?
వన్ ఎయిటీలోంచి ఈ ఫార్టీ ఎయిట్ని సబ్ట్రాక్షన్ చేయాలి. అంటే ఇది ఇరవై నాలుగు, ఇది ఇరవై నాలుగు, నలభై ఎనిమిది కదా. నలభై ఎనిమిది సబ్ట్రాక్షన్ చేస్తే రెండు మూడు వన్ థర్టీ టూ. అంటే ఈ సెంటర్ దగ్గర వన్ థర్టీ టూ డిగ్రీస్ చేస్తుంది అనమాట. అంటే ఈ ఏబి ఆర్క్తో సెంటర్ దగ్గర వన్ థర్టీ టూ చేస్తే ఇదే ఆర్క్తో మిగిలిన వృత్తఖండంలో ఈ సి దగ్గర చేసే కోణం కావాలంటే ఇందులో సగం చేస్తుంది ఇక్కడ. అంటే ఈ వన్ థర్టీ టూ సెంటర్ వద్ద చేస్తే ఈ ఏబి ఆర్కుతో, ఇదే ఏబి ఆర్కుతో మిగిలిన వృత్తఖండంలో సి దగ్గర ఎంత కోణం చేస్తుందంటే వన్ థర్టీ టూలో సగం, అంటే రెండు ఆర్లు రెండు ఆర్లు అరవై ఆరు డిగ్రీలు కోణం చేస్తుంది. యాంగిల్ ఏసిబి అనేది అరవై ఆరు డిగ్రీలు. ఎక్కడుంది? Option three is right answer. Okay, ఇంతటితో రేఖాగణితం అనేది కంప్లీట్ చేయడం జరిగింది. నెక్స్ట్ సాంఖ్యిక శాస్త్రం అనేది మొదలు పెట్టడం జరుగుతుంది. Okay, thank you.